ఇప్పుడు మనం చూస్తున్నది చౌట్పల్లి గ్రామంలో మరొక భూమి అండి. ఇది వచ్చేసి మొత్తం చౌడు నేల అండి. చౌడు నేలలో చూడండి పంట యొక్క పరిస్థితి ఎలా ఉందో. రైట్, సో ఇలా ఉందండి చౌడు నేలలో మనకి ఈ విధంగా రిజల్ట్ వస్తున్నది చౌడు భూమిలో. అదే పక్కన చౌడు నేలలో
40 ఉన్నాయి.
రాకేష్ అనే ఇట్టంపేట రాకేష్ అనే రైతుకు మనం ఇచ్చామండి Agri Granules plus Agri 82. అతను వాడడం ద్వారా ఏ విధంగా వచ్చిందో చూడొచ్చు. చౌడు నేలలో కూడా ఇంత బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. సో ఇది మనకి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎట్లా కాకుండా అండి, ఈ చౌడు నేలలో అక్కడి వరకు ఈ గెట్టు వరకు ఏదైతుందో ఆ గెట్టు వరకు మనకి రిజల్ట్ రావడం జరిగింది.
ఇగో
ఇప్పుడు ఒకసారి పిలకలు ఎన్ని వచ్చినా ఒకసారి కౌంట్ చేద్దాం, దాన్ని ఒకసారి చూద్దాం. ఇప్పుడు సార్ కౌంట్ చేయండి.
ఒకటి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 59 sir.
So చూసారు కదా, 59 అంటే దాదాపుగా మనము రెగ్యులర్గా మనం బయట దొరికేటువంటి గంట పోసే ఎలాంటి వాడినా కూడా రానిటువంటి రిజల్ట్ కేవలం మన చౌడు భూమిలో జస్ట్ గ్రాన్యూల్స్ అగ్రియేటెడ్ ద్వారా వాడడం ద్వారా ఇలాంటి రిజల్ట్స్ వచ్చినాయి. మీకు ఇలాంటి ప్రోడక్ట్స్ కావాలనుకుంటే కూడా మీరు సంప్రదించవచ్చు నేరుగా మమ్మల్ని. అంతేకాదు మీరు ఇది మనం చౌట్పల్లి గ్రామంలో ఇట్టంపేట రాకేష్ అనే రైతు పొలంలో మనం వేసామండి ఇది. సో ఇంత మంచి రిజల్ట్స్. ఎందుకంటే చూడండి, గంట పోసేది కూడా ఎంత చూస్తే పొలంని చూస్తే కూడా ఎంత బ్రహ్మాండంగా వస్తుందో, అదే ఈ రైతు పొలం చూడండి ఒకసారి ఎంత గ్రీనిష్గా ఎట్లా అంత బ్రహ్మాండంగా వచ్చిందో.
ఇది కూడా ఇది ఇది కూడా ఇది చల్లని పొలం.
సో ఇది చల్లందండి, పక్కన ఇంకో రైతుది. సో దీనికి ఉన్న వ్యత్యాసం చూడండి,